యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది అనారోగ్య సమస్య తగ్గించే ఆహార పానీయాలు కొన్ని కొన్ని ఆహారాలు తీసుకునే దాని వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి అధిక యూరిక్ యాసిడ్ గాను ఉంటే నిమ్మరసం సాగితే శర్వాతం తాగినారంటే అది యూరిక్ యాసిడ్ అనేది తగ్గుతుంది రక్తపోటు అధికంగా ఉంటే మీ యొక్క బ్లడ్ ప్రెషర్ కానీ మీకు ఎక్కువగా ఉంటే బీట్రూట్ రసం ఒక గ్లాస్ రోజు ఉదయం పూట తాగండి మీకు బీపీ నార్మల్లో ఉంటుంది అధిక కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే ఉసిరి రసం తీసుకోండి ఉసిరి జ్యూస్ కూడా మార్కెట్లో దొరుకుతుంది అది వాడుకోవచ్చు ఆమ్లా జ్యూస్ పచ్చి సీజన్లో దొరికినప్పుడు దాన్ని దంచి రసం తీసుకొని కూడా తీసుకొని తీసుకుంటూ అది అధిక కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది అధిక థైరాయిడ్ థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్న వాళ్ళు కొత్తిమీర నీరు కొత్తిమీర నీరు ఎలా అంటే ఒక చిన్న కట్ట తీసుకొని కల్వంలో మెత్తగా నూరి నీళ్ళతో కలుపుకొని ఒక కప్పు నీళ్ళు కలుపుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగల ఇది ఫోర్ వీక్స్ కానీ మీరు వాడారంటే నార్మల్ హైపో కానీ హైపో థైరాయిడ్ కానీ అంత నార్మల్ అయిపోతుంది సెకండ్ మంత్ నుంచి గొలీలు బంద్ చేయచ్చు ఈ భాగంలో ఇది థైరాయిడ్ పై గొంతు థ్రోట్ గొంతు భాగం ఇక్కడ ఉంది బటన్ వేళ్ళు కాళ్ళకైనా చేతులకైనా ఇక్కడ రెండు మిరియాలు పెట్టుకొని ఇక్కడ సర్జికల్ టైప్ వేసుకోండి మెడికల్ షాప్లో ఆఫ్ ఇచ్చి సర్జికల్ టైప్ తెచ్చుకొని పెట్టుకొని చూసుకోండి ఓన్లీ మిరియాలు కూడా నేను ప్రయోగం చేసి చూశాను థైరాయిడ్ గొప్ప ఆవిడ పదిహేను రోజులు పెట్టి మొత్తం నార్మల్కి వచ్చేసింది థైరాయిడ్ అసలు ఆశ్చర్యపోయాను కాబట్టి మీరు కూడా అలా చేసుకోండి అజీర్ణ సమస్యలు ఉంటే కానీ డైజెషన్ ప్రాబ్లం ఉంటే కరివేపాకు పచ్చి కరివేపాకు దాన్ని రసం చేసుకొని తాగండి కరివేపాకు రసాన్ని పచ్చిది తీసుకోవాలండి లేదా నవీలు తినచ్చు నవ్విలు తినేదాని వల్ల కూడా మనకు అజీర్ణ సమస్యలు తగ్గుతాయి అందుకే కరివేపాకు పొడి తయారు చేసి పెట్టుకొని అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో నెయ్యి వేసుకొని వేడివేడిగా ఒక ముద్ద తినండి మంచిగా ఉంటుంది తిన్న ఆహారం కూడా డైజెస్ట్ చేసి దాని వెనుక మిగతా ఆహారం తింటాం కాబట్టి అన్నీ కూడా పచనం చేస్తుంది అది తగ్గిస్తుంది రక్తంలో అధిక చక్కెర ఉండేట్టు అనిపిస్తాయి బ్లడ్ షుగర్ ఎక్కువగా ఉన్నదనుకుంటే అనుకుంటే బూడిది గుమ్మడికాయ రసం తాగండి బూడిదకాయ గుమ్మడికాయ రసం తాగితే అది అధిక రక్తపోటు సారీ అధిక చక్కెర శాతం షుగర్ వేరిగి లెవెల్ ఉంటాయి అది నార్మల్ అవుతాయి అధిక వేడి ఉన్నప్పుడు ఓవర్ హీట్ ఉన్నప్పుడు కూడా బూడిద బూడిదిమ్మడికాయ రసం తాగండి దాంట్లో రెండు చిటికలు మిరియాలు కలుపుకొని తాగండి ఓవర్ హీట్ కూడా తగ్గిస్తుందండి వేడి తగ్గాలని కంటిన్యూగా మీరు వాడారంటే ఇంకా కూల్ అయిపోతుంది బాడీ ఎక్కువగా వాడకండి మరి ఓకే ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము మీ అశోక్ ఆరోగ్య యూట్యూబ్ ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్